అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. Home cooking teluguకి స్వాగతం.
sambar మన అందరి ఇళ్లలో చాలా కామన్ అని చెప్పచ్చు. కానీ ఏదైనా తమిళనాడు వాళ్ళు చేసే sambar కొంచెం డిఫరెంట్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారైనా తమిళనాడులో sambar టేస్ట్ చేసిన వాళ్ళకి ఈ తేడా ఖచ్చితంగా తెలుస్తుంది. అందుకే నేను మీకు ఈరోజు అదే రెసిపీని చూపించబోతున్నాను. సో రండి, తమిళనాడు సాంబార్ ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ఒక ప్రెషర్ కుక్కర్లో నేను శుభ్రంగా కడిగి అరగంట సేపు నీళ్లలో నానబెట్టిన ఒక కప్పంత కందిపప్పుని వేస్తున్నాను. సో ఇందులో రఫ్గా కట్ చేసిన 2 పెద్ద ఉల్లిపాయలు వేస్తున్నాను. అలాగే రఫ్గా కట్ చేసిన 3 పండు టొమాటోలు కూడా వేస్తున్నాను. ఇందులో 1 టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ అంత ఇంగువ వేయాలి. ఇదంతా ఒక్కసారి బాగా కలిపిన తర్వాత పప్పు పూర్తిగా మునిగేట్టు కుక్కర్లో నీళ్లు పోయాలి. మళ్ళీ ఒకసారి ఇదంతా కలిపి కుక్కర్కి మూత పెట్టేయచ్చు. ఇప్పుడు పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి పప్పుని 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలి. నెక్స్ట్ sambar చేయడానికి ఒక మసాలా పేస్ట్ తయారు చేసుకోవాలి. దానికోసం ఇక్కడ ఒక ప్యాన్లో నేను 1 టేబుల్ స్పూన్ అంత పచ్చిశనగపప్పు వేస్తున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ అంత మినపప్పు, 2 టేబుల్ స్పూన్లు ధనియాలు కూడా వేసి ఇలా పొడిగా 2 నిమిషాల పాటు వేయించాలి. 2 నిమిషాల తర్వాత ఇందులో నేను 12 ఎండుమిరపకాయలు వేస్తున్నాను. ఇదంతా బాగా కలపాలి. ఎండుమిరపకాయల్ని బాగా దోరగా వేస్తే బాగుంటుంది. ఇలా మిర్చి కాస్త డార్క్ కలర్లోకి మారిన తర్వాత అరకప్పంత తురిమిన పచ్చి కొబ్బరి కూడా వేసి కలపాలి. పొయ్యిని మీడియం లో ఫ్లేమ్లో ఉంచి కొబ్బరిని వేయించాలి. అప్పుడే అది మాడిపోకుండా చక్కగా వేగుతుంది. కొబ్బరిలో ఉన్న తేమ పోయి అది కాస్త గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు వేయించాలి. ఇందులో పావు టీ స్పూన్ అంత ఇంగువ వేయాలి. ఇవన్నీ వేగిన తర్వాత పొయ్యి కట్టేసి ఒక ప్లేట్లోకి మార్చుకోవాలి. ఇవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేయాలి. ఒకసారి వీటిని బాగా మెత్తటి పొడి అయ్యేట్టు రుబ్బాలి. ఈ పాయింట్లో ఇందులో కొద్దిగా నీళ్లు పోసి ఇదంతా మెత్తటి పేస్ట్ అయ్యేట్టు రుబ్బాలి. సాంబార్కి కావాల్సిన మసాలా పేస్ట్ తయారైనట్టే. ఇది ఇలా బాగా స్మూత్గానే ఉండాలి, అప్పుడే సాంబార్లో ఈజీగా బ్లెండ్ అవుతుంది. ఇప్పుడు మన నెక్స్ట్ స్టెప్ sambar చేయడమే. దీనికోసం నేను ఒక వెడల్పాంటి కడాయి తీసుకుంటున్నాను. ఇందులో 3 టేబుల్ స్పూన్ల నెయ్యి వేస్తున్నాను.
నెయ్యి పూర్తిగా కరిగిన తర్వాత 1 టీ స్పూన్ అంత మినపప్పు, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసి మొత్తం అంతా ఒక్కసారి కలపాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత ఇందులో 2 ఎండుమిరపకాయలని రఫ్గా కట్ చేసి వేస్తున్నాను. ఇందులో 300 గ్రాములు చిన్న ఉల్లిపాయలు వేస్తున్నాను. వీటిని ఆల్రెడీ స్కిన్ తీసేసి శుభ్రంగా కడిగి ఉంచాను. ఇందులో రఫ్గా కట్ చేసిన ఒక ముల్లకాడ కూడా వేసి కలుపుతున్నాను. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి వీటన్నిటిని 5 నిమిషాలు వేయించాలి. ఇప్పుడు పొయ్యిని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఆల్రెడీ రుబ్బి పెట్టుకున్న మసాలా పేస్ట్ వేస్తున్నాను. మిక్సర్ జార్లో సైజ్కి చాలా పేస్ట్ అంటుకుని ఉంది కాబట్టి ఇందులో కొన్ని నీళ్లు పోసి మొత్తం తీసేయచ్చు. ఈ నీళ్లనే కడాయిలో డైరెక్ట్గా వేసేయచ్చు. మసాలా పేస్ట్ నుంచి నాకైతే భలే మంచి అరోమా వస్తుందండి. ఇప్పుడు అరకప్పంత చిక్కటి చింతపండు గుజ్జుని కడాయిలో వేసి మసాలా పేస్ట్తో కలపాలి. ఈ పాయింట్లో నేను ఆల్రెడీ ఉడికించి ఉంచిన పప్పుని కడాయిలో వేస్తున్నాను. ఇదంతా బాగా కలపాలి. ఈ మిశ్రమం కాస్త తిక్కుగా ఉంది కాబట్టి ఇందులో నేను 1.5 కప్పుల నీళ్లు పోస్తున్నాను. ఇదంతా ఒక్కసారి కలిపిన తర్వాత రుచి చూసి కావాలంటే ఉప్పు కారాలు యాడ్ చేసుకోవచ్చు. కాస్త ఉప్పు తగ్గింది కాబట్టి నేను 1 టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. అలాగే కొన్ని ఫ్రెష్ కరివేపాకులు కూడా ఇప్పుడు వేస్తే మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. ఇదంతా మళ్ళీ కలిపి కడాయికి ఒక మూత పెట్టాలి. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి సాంబార్ని కనీసం 10 నిమిషాలు మరిగించాలి. 10 నిమిషాల తర్వాత చూస్తే మీకు నూనె పైకి తేలుతూ కనిపిస్తుంది. అలాగే ఫ్లేవర్స్ అన్ని బాగా బ్లెండ్ అయ్యి సాంబార్ చక్కగా రెడీ అయ్యి ఉంటుంది. ఈ పాయింట్లో నేను ఫ్లేవర్స్ బ్యాలెన్స్ చేయడం కోసం 2 టీ స్పూన్ల బెల్లం వేస్తున్నాను. ఇదంతా మళ్ళీ ఒక్కసారి మిక్స్ చేయాలి. చివరిగా దీన్ని నేను చిన్నగా తరిగిన కొత్తిమీరతో గార్నిష్ చేస్తున్నాను. ఈ పాయింట్లో పొయ్యి కట్టేసి సాంబార్ని మీరు వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు. ఈ సాంబార్ అన్నంలోకి బాగుంటుంది, అలాగే ఏదైనా టిఫిన్స్లోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఒక హోటల్ స్టైల్ సాంబార్ అని చెప్పచ్చు. ఇది మామూలు సాంబార్ కంటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సో తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే నా వీడియోస్ అన్నిటినీ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే home cooking telugu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
The second edition of our home cooking book is now available on our website 21frames.in. I'll give you the link in the description. You can go and check it out. The book is currently available only in India for now, so you can place your orders on 21frames.in.